జగన్మోహన్ రెడ్డి బయటకు రావాలి అంటే హత్యలు జరగాలి, లేదా దాడులైనా జరగాలి. అప్పుడే జగన్ సార్ బయటకు వస్తారు. నోటి దురదతో TDP నేతల చేతిలో దెబ్బలు తిన్న రాంబాబు కుటుంబాన్ని ఓదారుస్తానని జగన్ రెడ్డి గుంటూరు మొత్తం తిరిగి రాంబాబు ఇంటికి వెళ్ళారు. ఆయన గారు ఊరేగింపు చూసి అంబటి రాంబాబు కుటుంబం బాధలో ఉండటం జగన్ రెడ్డికి ఎంతో ఆనందంగా ఉన్నట్లుగా ఉందన్న సెటైర్లు కూడా గట్టిగా వినిపిస్తున్నాయి. కుటుంబ సభ్యులు పొద్దున్నుంచి జగన్ కోసం ఎదురు చూస్తూ ఉంటే ఈయన గారు మాత్రం అడ్డా కూలీలను సమీకరించి స్టేజ్ డ్రామాలతో ఊరేగింపుగా చాలా నెమ్మదిగా గుంటూరు నగరం నుంచి అంబటి రాంబాబు ఇంటికి వెళ్ళాడు. అప్పటిదాకా ఇంట్లో వాళ్ళు అందరూ పడిగాపులే. జగన్ కారు ఏ సెంటర్కి వెళ్ళినా ఆయన కారును ఆపడానికి అక్కడ ఒక 200 మందిని సిద్ధం చేసి ఉంచారు. అవసరం లేని తోపులాట్లు, రప్పారప్పా డైలాగ్స్, బైకుల మీద విన్యాసాలతో క్లోజ్ షాట్స్తో లైవ్లు పెట్టుకుని యాత్ర కొనసాగించారు. అంబటి రాంబాబు ఇంటికి చేరుకునేసరికి మధ్యాహ్నం దాటిపోయింది. ఈయన గారు ఊరేగింపు పార్టీ నేతలకు చాలా డబ్బులు ఖర్చు చేయాల్సి వచ్చింది. జగన్ రెడ్డి బయటకు వస్తే అసలు జనాలు ఎంతమందో, వాళ్లను తోలేవాళ్ళు ఇంకెంతమందో ఎవరికీ తెలియదు. సీఎంగా ఉన్నప్పుడే ఆయన చేసిన బస్సు యాత్రలో పాల్గొనేందుకు డబ్బులు పెట్టి జనాలను తీసుకురావాల్సి వచ్చేది. జగన్ రెడ్డికి ఒక ఫోబియా ఉంది. తన రాక కోసం జనాలు తహతహలాడుతున్నారు అనేది అందరికీ తెలియాలనుకునే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. తాను బయటకు వస్తే తన చుట్టూ తోసుకుంటూ జనాలు సీఎం సీఎం అంటూ నినాదాలు, రప్పా రప్పా స్లోగన్స్ లేకపోతే జగన్ రెడ్డికి అసలు కంటి మీద కునుకు పట్టదనుకుంటా. అందుకే ఎలాంటి పరామర్శ అయినా 3-4 రోజుల ముందుగా ఒక షెడ్యూల్ చేసి జన సమీకరణకు ప్లాన్ చేసి టూర్లో ఎప్పుడెప్పుడు ఏమేం జరగాలో అన్నీ పక్కాగా ఒక స్క్రిప్ట్ రాసుకుని తర్వాతే బయలుదేరతాడు. అది చావైనా పెళ్ళైనా ఒకటే స్క్రిప్ట్, అదే జనాలు, అదే రచ్చ.